అందరికీ వందనాలండి. లోతు కుమార్తెలు తండ్రి వలన సంతానం పొందారు, లేక తండ్రి వలన సంతానం వారికి కలిగింది, తండ్రి వలన వారు గర్భవతులై సంతానం కలిగించుకున్నట్టు బైబిల్లో ఉంది అని బైబిల్ను తప్పు పట్టడానికి, బైబిల్లో తప్పులున్నాయి, బైబిల్ ఒక అపవిత్రమైనది అని కొందరు ప్రయత్నం చేశారు చెప్పడానికి. దేవుని గ్రంథం మీద తప్పు పట్టాలి అని, దేవుని గ్రంథం మీద నేరం మోపాలి, లేక దేవుని మీద నేరం మోపాలి, దేవుడు తప్పు రాశాడు బైబిల్లో అని బైబిల్ను తప్పు పడదామన్న ప్రతిసారి దేవుని యొక్క గొప్పతనము, ఆ గ్రంథం యొక్క ఔన్నత్యము, అది నిజంగా దేవుని గ్రంథమే అనేది బయటపడుతుంది తప్ప దాంట్లో ఎలాంటి తప్పులు రావట్లేదండి. ఈ ఆది కాండము 19 అధ్యాయం 32 నుంచి కనుక మనం 36 దాకా చదివితే అందులోనే సందేశం ఉందండి. మన తండ్రికి ద్రాక్షరసము త్రాగించి అతనితో శయనించి మన తండ్రి వలన సంతానం కలుగజేసుకుందాము రమ్మని చెప్పాను. ఇద్దరు అక్క చెల్లెలు మాట్లాడుకున్నారు. ఆ రోజు 4 పట్టణాలు కాలిపోయినాయి. సొదొమ, గొమొర్రా, ఆద్మా, షబయిము అనే 4 పట్టణాలు అగ్ని గంధకాలతో నాశనం అయిన తర్వాత వాళ్ళ కళ్ళారా చూశారు, ఆ దేశం నాశనం అయిపోయింది. వారి చుట్టుపక్కల ఇంకా దేశంలో అగ్ని గంధకాలతో అవి నాశనమైనాయి కాబట్టి ఇంకా పురుషుడే లేడని వాళ్ళు అనుకున్నారు. వాళ్ళు అనుకున్నారని మనకి ఎలా తెలిసింది? మేము సొంతంగా ఊహించుకొని చెప్పట్లేదు. కింద చూడండి 33లో, ఆ రాత్రి వారు తమ తండ్రికి ద్రాక్షరసం తాగించిన తర్వాత అతని పెద్ద కుమార్తె లోపలికి వెళ్ళి తన తండ్రితో శయనించెను. కానీ ఆమె ఎప్పుడు శయనించెనో ఎప్పుడు లేచిపోయినో ఎవరికి తెలియదు. మరునాడు అక్క తన చెల్లిని చూచి, నిన్నటి రాత్రి నా తండ్రితో నేను శయనించి తిని, ఈ రాత్రి అతనికి ద్రాక్షరసం త్రాగించిన తర్వాత నీవు లోపలికి వెళ్ళి అతనితో శయనించుము, అలాగున మన తండ్రి వల్ల సంతానం కలుగజేసుకుందామని చెప్పాను. ఆ రాత్రియు వారు తమ తండ్రికి ద్రాక్షరసం తాగించిరి. అప్పుడు ఆ చిన్నది లేచి అతనితో శయనించెను. ఆమె శయనించెను. ఆమె ఎప్పుడు శయనించెనో ఎప్పుడు లేచిపోయినా అతనికి తెలియదు. ఇలాగ లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తండ్రి వలన గర్భవతులైరి అని స్పష్టంగా రాసింది కాబట్టి ఇదిగో ఇక్కడ బైబిల్లో తప్పుంది అంటున్నారు. 31వ వచనాన్ని ఒకసారి చదువుదాం. అట్లుండగా అక్క తన చెల్లెలితో, మన తండ్రి ముసలివాడు, సర్వలోక మర్యాద చొప్పున మనతో పోవుటకు లోకంలో ఏ పురుషుడునూ లేడు. ఇక్కడ చూడండి, వాళ్ళు ఏమనుకున్నారంటే సర్వలోక మర్యాద చొప్పున మా తండ్రితో అంటే మనతో పోవడానికి పురుషుడు లేడు, భూమి మీద ఎక్కడ మనుషులు ఉన్నారు ఎక్కడ లేరు అనేది వీళ్ళకి తెలియదండి. వీళ్ళు యవ్వనంలో ఉన్నారు, వీళ్ళేం తిరిగిన వాళ్ళు కాదు. అబ్రామ్ ఉన్నాడు భూమి మీద, అబ్రామ్ సంతతి ఉంది, అతనితో పాటు చాలా ప్రజలు ఉన్నారు, దేశమంతా జనులు ఉన్నారు. కాలిపోయింది ప్రపంచం కాదు. నోవహు కాలంలో ఏమో ప్రపంచమంతా వాటర్తో నాశనమైంది, కానీ ఇక్కడ 4 పట్టణాలే కాలినాయి.
కేవలం 4 పట్టణాలు కాలితే వీళ్ళు ఈ లోక మర్యాద చొప్పున, సర్వలోక మర్యాద చొప్పున మనతో పోవడానికి అసలు లోకంలోనే ఎవరు లేరని స్టేట్మెంట్ ఇచ్చారు. అది వారి సొంత స్టేట్మెంట్. ఆ ఆడపిల్లలు తొందరపాటు వల్ల వాళ్ళ సొంత జ్ఞానంతో ఆలోచించి భూమి మీద ఎవరు లేడండి మనతో పోవడానికి, ఎవరు లేరండి సంతానం కలిగించుకోవడానికని వాళ్ళు స్వతహాగానే ఆలోచించుకొని వాళ్ళు తప్పు చేశారు కానీ దేవుడు తప్పు చేయలేదు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనిద్దాం. ఎక్కడైనా వ్యభిచారం జరిగిందంటే న్యూస్లలో చూపిస్తారండి, ఇదిగో ఫలానా చోట వ్యభిచారం జరిగింది అని. అప్పుడు మనము ఈ న్యూస్ మీడియా చాలా తప్పండి, ఈ ఛానల్ మనం చూడకూడదు, ఈ న్యూస్ అస్సలు మనం ఓపెన్ చేయొద్దు, ఈ ఛానల్ అంటే నాకు నచ్చదు, ఎందుకంటే ఇలాంటి అపవిత్రమైన చూపిస్తున్నారు కాబట్టి న్యూస్ ఛానల్ అంతా అపవిత్రం అంటాం మనం. అక్కడ ఏం జరిగిందో ఉన్నది ఉన్నట్టుగా న్యూస్ చూపించింది కానీ న్యూస్కి ఎలాంటి ఈ న్యూస్ మీడియా వాళ్ళకి కానీ ఆ ప్రెస్కి కానీ అది ఆ రిపోర్టర్ కానీ నేరం అనేది వాళ్ళ మీద రాదు, అది చేసిన వారి మీద వస్తుంది. దేవుడు పరిశుద్ధుడు, ఆయన సన్నిధిలో పరిశుద్ధులైన వారు పాపం చేసిన, నీతిమంతులు పాపం చేసిన ఉన్నది ఉన్నట్టుగా కళ్ళారా చూసి దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. అంతేగాని ఆయన చేయించలేదు. ఈ విషయాన్ని మనం గుర్తించాలి. టీవీలో వచ్చినంత మాత్రాన టీవీ తప్పు అనదు, బైబిల్లో వచ్చినంత మాత్రాన స్టోరీ బైబిల్ తప్పు కాదు. అందులో జరిగింది న్యూస్లో చెప్పారు. ఇక్కడ సొదొమ గొమొర్రా ప్రాంతంలో జరిగింది, సోయర్లో జరిగింది, వారి పిల్లలు అజ్ఞానం వల్ల చేశారని వాళ్ళు అనుకున్నారని సకల మర్యాద చొప్పున మనకు సంతానం కలిగించుకోవాలంటే మనకు లోకంలో మనతో పోవడానికి పురుషుడే లేడని వాళ్ళు అనుకున్నారు కాబట్టి దేవుడు చూపించాడు అనమాట. ఇలా అనుకున్నారు, తండ్రి వలన వాళ్ళు పొరపాటు చేశారని దేవుడు స్పష్టంగా చూపించాడు. దీనికి ఒక 2 వచనాలు చెప్తాను. మొదటి పేతురు 1:15లో ఒక మాట ఉంది, కాగా మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక అన్నాడు. అంటే యవ్వన కాలంలో ఆశలు ఉంటాయి మనిషికి, పూర్వము అజ్ఞాన దశలో మీకుండిన ఆశలు, అజ్ఞాన దశలో వాళ్ళు జరిగించినటువంటి పొరపాటు అని మనం భావించాలి. ఇక్కడ అజ్ఞాన దశలో తెలియక యవ్వనంలో జరిగింది, అది వారి పొరపాటు. అది మనం కూడా బాప్తిజం పొందక ముందు అజ్ఞాన దశలో ఆలోచనలో కూడా మనం పొరపాటు చేసి ఉంటాం. అవన్నీ కూడా తప్పుల కిందికి వస్తాయి. కానీ దేవుడు ఏం చేస్తున్నాడు, తన కృపను బట్టి క్షమిస్తున్నాడు. అపోస్తల కార్యం 17:30 వచనంలో ఒక అద్భుతమైన మాట ఉంది. దీనికి సంబంధించి కూడా అది సంపూర్ణంగా నెరవేరుతుంది. ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను అన్నాడు. అంటే ఈ పితరుల కాలంలో జరిగిందంతా కూడా, సిలువకు ముందు జరిగిందంతా కూడా అజ్ఞాన కాలము అని ఒక్క మాటలో కొట్టేశాడు. చూసి చూడనట్టు దేవుడు ఉన్నాడు అంటే దేవుడు అది అజ్ఞాన కాలమని, క్రీస్తుకు ముందున్న కాలం అజ్ఞాన కాలమని, క్రీస్తు తర్వాత వచ్చిన పబ్లిక్ అంతా జ్ఞాన కాలంలో ఉన్నారని, అజ్ఞాన కాలంలో ఉన్నటువంటి ఆ మనుషుల్ని దేవుడు చూసి చూడనట్టు వదిలేశాడు. కాబట్టి దేవుడు చూసి చూడనట్టు వదిలేసినటువంటి ఆ పరిస్థితిలో మనము దాన్ని ఎత్తి ఫోకస్ చేసి మనం నేరారోపణ చేయాల్సిన అవసరం లేదు. దేవుడు దాన్ని అజ్ఞాన కాలం అని వారిని క్షమించాడు.
కాబట్టి మనం ఈ విషయంలో దేవునికి ఎలాంటి తప్పు చేశాడని నేరం మోపాల్సిన అవసరం లేదు, ఆయన మీద గ్రంథంలో తప్పు ఉందని చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇది ప్రశ్నించడం ద్వారా దేవుని గొప్పతనం ఏంటో, ఆయన ఎంత పరిశుద్ధుడో ఇంకా రుజువైంది. కానీ బైబిల్ కానీ దేవుని మీద కానీ ఎలాంటి ప్రశ్న వేసేటట్టు కానీ అనుమానాలు కానీ మనకు ఇక్కడ కనబడట్లేదు. వందనాలు బ్రదర్ అందరికీ.